Hi, hello, welcome to our channel Vasantha Choppari MLNV milk product పాడి పంట రైతు. ఈరోజు వచ్చేసి నేను ఎక్కడికి వచ్చినా అనంటే చెరువు. ఇది మా ఊరి పెద్ద చెరువు, పెద్ద చెరువు అంటారు. ఇక్కడనైతే ఈ చెరువులో మట్టి కొడుతుర్రు. ఎవరు? ఉపాధి హామీ పని కింద పెట్టయితే, ఉపాధి హామీ పని అంటే ఏంటిదని బీరిపోతుర్రు ఏంది? కరువు పని, కరువు పని గుర్తుపట్టిర్రా? చెర్లల్లా ఇప్పుడు మట్టి కోపులు పట్టి తవ్వుకుంటా ట్రాక్టర్ల మట్టి పోస్తారు. నేనైతే అక్కడికి పోబోతున్నా చూడండి. అగో ట్రాక్టర్లు కనిపిస్తున్నాయా? అగో అంత దూరంలో ఉన్నారు వాళ్ళు చూడండి, అంత దూరంలో ఉన్నారు వాళ్ళు. నేనైతే అక్కడికి వెళ్తా. వాళ్ళు ఎంత పొద్దున 7 గంటలకు పోయి 11 అవుతుంది ఇంటికి వచ్చేసరికి. వాళ్ళు ఈ లోపు ఈ మధ్య ఎంత కష్టపడుతుర్రో, ఏమేం చేస్తుర్రో మనందరం అడిగి తెలుసుకుంటా నేనైతే. ఓకేనా? చూడండి, వాచ్ చివరి వరకు చూడండి. తప్పకుండా వాళ్ళ కష్టానికి ఒక లైక్ వేసుకోండి. ఓకేనా? అక్కడికైతే వెళ్తున్నా నేను. మా గ్రూప్ కాడికైతే ఇగో మా సైడ్ వీళ్ళందరూ ఇక్కడికైతే వచ్చినాం. ఇగో బాపు గడ్డపార పట్టి తవ్వుతాడు చూసిర్రా? ఇగో వదినే.
హాయ్.
ఇగో హాయ్, వదినే కూడా తవ్వుతుంది. ఇగో అక్క.
ఏం ఫుల్ తాగుతున్నాం రా మేము.
అగో చెప్పు, ఇలా కష్టం చూడుర్రి. చేతులు ఇగో గడ్డపార పట్టి తవ్వుతాయి. ఇగో చేతులు అయితే ఇగో పిల్లకి చూసిర్రా, పొక్కులు వస్తున్నాయి. ఇగో మా అక్క థమ్స్అప్ తాక్కుంటా హాయ్ అని చెప్పింది చూసిర్రా?
ఏది ఒట్టిగానే ఉన్నది కదా.
నిజంగానే.
నిజంగా తాగినాం.
ఎప్పుడు ఎప్పుడు వచ్చింది మా కోడలు?
ఇగో అత్తమ్మ, ఇగో పెద్దమ్మ. హాయ్ చెప్పు.
హాయ్.
బాబాయ్.
నేనైతే బాయ్.
ఆగో. సరిపోయింది నీకు పని సాల్సాలు అయింది, ఎండ కొడుతుంది, అందుకే బాయ్ బాయ్ అంటాను. ఇగో పెద్దమ్మ చూసిర్రా, తవ్వుతుంది గడ్డపారేసి.
అగో తెలియటిగా నడిచిన పెద్దమ్మ అని చెప్పు.
ఇగో చిన్నమ్మ.
Bye bye.
అందరికి ఇగో చెమటలు వస్తున్నాయి పాపం, తవ్వి తవ్వి చూసిర్రా. ఇగో మా వాళ్ళు ఇగో ఎత్తుతారు వీళ్ళు.
Bye bye bye.
ఇగో మా పెద్దమ్మ. అగో చిన్నమ్మ ఇటు చూడు. నీ అగో ట్రాక్టర్ వచ్చే వరకు మట్టి లేదట. ఇక నేనేందో వీడికి. ఇగో మా అత్తమ్మ చూసిర్రా. ఇగో ఇగో వీళ్ళందరికీ ఆడబిడ్డ ఈమె. ఓపిక లేదట. నిలబడు.
సరిపోయింది. నిలబడతి.
ఆగో నిలబడితే థమ్స్అప్ ఇప్పియాల నన్ను, థమ్స్అప్ నేనే పోపిత్తది.
500.
తెత్తతి ఇప్పుడు, తెత్తతి అమ్మ.
ఎవరు పడగొట్టిర్రవా?
ఇగో అత్తమ్మ చూడు, హరీష చూస్తుంది. ఇగో ఈమె మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ.
ఇక అలవాటు ఆమెకు చెప్పదు.
చూసిర్రా, చూస్తుంది.
హాయ్ అట.
హాయ్.
హాయ్. ఇగో ఈ వయసులో కూడా ఇగో గడ్డపార పట్టి తాగుతుండు చూడు. తాగు తాత. మాటలు వినొత్తాయి చెప్పు. ఆగో తట్టలలో ఎత్తి పెట్టుకున్నారు ట్రాక్టర్ వచ్చే వరకు. ట్రాక్టర్ నింపుతారు దబ్బ దబ్బ, ట్రాక్టర్ రాగానే పోస్తారు ఇక. ఇగో ఈ అక్క కూడా తాగుతుంది చూసిర్రా, అందరు తవ్వుడే. తవ్వేటోళ్ళు తవ్వుతారు, ఎత్తేటోళ్ళు ఎత్తుతారు. చెప్పక్క, హాయ్ చెప్పుర్రి. అందరు. వదినే ఇటు చూడు. దా ఇగో మా అన్న దగ్గర రా. అది వస్తుంది మా వదినే. ఇగో అన్న వదినే ఇద్దరు.
బాయ్.
ఇగో అన్న తాగుతాండు, వదినే ఎత్తుతది. ఇగో రెండు గ్రూపులు, రెండు ట్రాక్టర్లు అయితే పోయినాయి. ఇప్పుడైతే మంచిగా కొద్దిసేపు రిలీఫ్గా తవ్వుకొని పెట్టుకుంటారు మట్టి అంతా. ఇగో వదినే చూసిరా. నీ దగ్గరనైతే మన వాళ్ళతోటైతే ఎంత సందడి సందడిగా ఉందో, ఎంత కోలాహలంగా ఉందో, వాళ్ళకు ఎంత కష్టమో చూసిర్రు కదా. చివరి వరకు చూసినందుకైతే థ్యాంక్స్ అందరికీ. ఇక చూసిరా చెరువు అందాలు. ఇక నాకు అక్కడ బర్రెల దగ్గర ఎండ అవుతుంది కదా, వాటికి నీళ్ళు పెట్టి నీడకు కట్టేయాలి కదా, అందుకే నేనైతే ఇక వస్తున్నా. చూడండి తప్పకుండా వాళ్ళ కష్టానికి, వాళ్ళ కష్టాలు అయితే అడిగి తెలుసుకున్నాం, చూసినాం. వాళ్ళకి ఇందులో కనిపిస్తున్నా అనే సంతోషం అయితే చాలా ఉంది. మరికొన్ని సరికొత్త వీడియోస్తో మళ్ళీ తెలియని విషయాల గురించి తెలుసుకోవడానికి మేము ముందుకు వస్తా. ఓకేనా? అంతవరకు కీప్ స్మైలింగ్. బాయ్.